హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నాలాంటి చిన్న యూట్యూబర్ని కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇదేంటంటే హిందీ ప్రాంతం అనమాట. ఇంకా బీజాపూర్లోనే ఉన్నానండి. వీడియోస్ అయితే షూట్ చేసి మీకైతే ఇలాగా షేర్ చేద్దామని చెప్పనేసి, కానీ నేనైతే వచ్చేసాను మన ఆంధ్రాకైతే. కానీ ఇంకా ఈ వీడియోస్ అయితే అలాగే మిగిలిపోయినాయి అనమాట. ఇంకా అక్కడ చెప్దామంటే పిల్లల గోల, ఇంకా అక్కడ పనులు, పండగ కదా వెళ్ళాము, పండగ పనులు, ఇవన్నీ వీటితో అయితే నేను షేర్ చేయలేకపోయాను అనమాట వీడియోస్ అయితే. ఇంకా ఇక్కడైతే ఉదయం లేచిన తర్వాత పాలైతే పెట్టేశాను. ఇండస్ట్రియల్ స్టవ్ మీద అయితే వీళ్ళు భయంకరంగా వాడుతున్నారు. వీళ్ళకంటే కరెంటు బిల్లు కూడా ఎక్కువ ఉండదంటండి. ఇది బీజాపూర్ అనమాట, ఛత్తీస్గఢ్లోని. ఇంకెక్కడేమో అక్క, అలాగే నేను, ఇంకా అక్క వాళ్ళ కొడుకున్నాడు కదా, మేము ముగ్గురం అయితే కాఫీ తాగుతున్నాము. ఇక్కడ చూసారా, పక్కనంటే బుడ్డోడు అనమాట వీడు. ఇంకా మా మేరీ దగ్గరికి వస్తూ ఉంటాడు. నా దగ్గరికి అయితే అస్సలు రాలేదండి, పిల్లల దగ్గరికైనా వచ్చాడు. ఇది కనుమ రోజు. సంక్రాంతి వీడియో కూడా ఉంది, నెక్స్ట్ పెడదాంలే. ఇదైతే చాలా లెంత్ కూడా కొంచెం ఎక్కువ ఉంది. ఇక్కడైతే మీరు వీడియో అయితే కొంచెం బాగా చూస్తే మీకు కొన్ని కొన్ని తెలుస్తాయి అన్నమాట. అవి ఏంటనేది ఇది ఫస్ట్ నుంచి చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇంక ఇక్కడేమో రథం ముగ్గు అయితే వేస్తున్నారు మా అక్క, అలాగే మేరీ. ఇంకా పిల్ల కింద కూర్చొని ముగ్గేస్తుంది, పండగలు కదా అని చెప్పనేసి. ఆ తర్వాత ఇక్కడేమో బంటి బంటి ముగ్గు ఈ మధ్య వచ్చింది కదా, ఒరే బంటి, తర్వాత రక్త పింజరని ఏదో వచ్చింది కదా, అలాగా ఈ రథానికి గీత అయితే నేనే గీసాను అనమాట. ఇంకా పక్కనేమో మా విక్కీ కూడా రంగులు వేస్తానంటే వాడికి వచ్చి బంటి వేసి ఇచ్చింది. వాడి కలర్ కూడా చూసారు ఎలాగుందో. ఇంకా మా అక్క అయితే గబగబాలు వేసేసి ఇంక పంపించే. పిల్లలు ఉన్నారు కదా, ఖచ్చితంగా ముగ్గు అయితే ముగ్గు మీద ఆశలు లేవన్నమాట మా మేరీకి. అప్పటికి ముగ్గు తొక్కబాకండి అంటూ ఉంది, అయినా పిల్లలు ఊరుకోరు కదా. ఇంకా అలాగా డిజైన్స్ చిన్న చిన్నవి ఉన్నాయండి, అవి నేను ఎతికాను. ఆల్మోస్ట్ అలా ఉన్న 2 డేస్ నాకు దొరకలేదనమాట. ఇంకా సరేలే, నేనేంటంటే ముగ్గురు ఎట్లా వేయను కదా, అలాంటి చిన్న చిన్న డిజైన్స్ ఉన్నా వేద్దాం అనుకున్నా, కానీ దొరకలేదనమాట. ఇక్కడ మా బుడ్డోడిని అయితే హోజులు పెట్టేసి ఇంకా కొత్త డ్రెస్ అయితే వేసానండి. ఇంకా ఇట్లా దిగురా అని చెప్పాను. వీడైతే ఏడుపు మొహం పెట్టుకున్నాడు, వాడు గాలిపటం కొనిలేదని చెప్పనేసి. మా లక్కీ గాడైతే ఇంకా విక్కీ అయితే హ్యాపీ. ఎట్లయినా చిన్నపిల్లల మాట అంటారండి, పెద్ద పిల్లలు కొంచెం మొండిగా ఉంటారనమాట. మీ ఇంట్లో ఎలాగుంటారో చెప్పండి. ఇంక ఇక్కడేమో మేరీ ఏమో దీపారాధన చేయకూడదు, 5వ నెల వచ్చేసింది. కొంతమంది కొన్ని కొన్ని ఉంటాయి కదా, దీపారాధన చేయకూడదు వాళ్ళ అత్త వాళ్ళు చెప్పారంట. ఇంకా అందుకనేసి పిల్లల చేత అయితే దీపారాధన చేపిస్తుంది. ఉన్న 2 రోజులు మా పిల్లలే చేస్తారు దీపారాధన అయితే. ఇంక చూసారా, అన్నదమ్ములు ఇద్దరు కలిసికట్టుగా దీపారాధన చేస్తున్నారు. ఇంక ఇక్కడేమో ఒత్తేమో పైకి అన్నారు, అది కూడా కాలిపోయింది. ఆ తర్వాత మేరీ ఒత్తి పైకి అనేది ఇద్దరు కలిసి చేస్తున్నారు కదా, అది మొత్తం కడ్డీలేమో వెలుగుతున్నాయి కానీ ఇంకా ఒత్తి అంటుకోలేదు, తర్వాత అంటుకున్నాయి. ఇంక ఇదిగో తులసి కోట దగ్గర కూడా ఒక కడ్డీ అయితే పెట్టుకున్నారనమాట.
ఇంకా ఇలాగ ఇద్దరు కలిసి పూజ చేశారు. అన్నదమ్ముళ్ళు ఇద్దరు అయితే స్నానం చేసేసి ఇంకా ఇలాగా పూజ అయితే చేసేసారనమాట. ఇద్దండి. ఇంకా తర్వాత కర్పూరం హారతి కూడా ఇస్తున్నారు. ఇంకా మాకేంటంటే కనుమ కదా ఇక్కడ అండి. ఇంకోటి కూడా చెప్తున్నాను, వీళ్ళకైతే కనుమ పండగ కదా, మన పండగ అయితే మనకి హాలిడేస్ ఇస్తారు కదా, వీళ్ళకి హాలిడేస్ ఏం లేవన్నమాట. నాకు తెలిసినంత వరకు వీళ్ళ హాలిడేస్ అంటే హోలీ, ఇటు సైడ్ వాళ్ళు ఏ పండగ చేసుకున్నా మనకు ఐడియా లేదు. నేను ఏమనుకుంటున్నా హోలీకి అలాగే కృష్ణుడు పండగ కూడా ఇస్తారేమో అనుకుంటున్నాను. ఇంక ఇక్కడేమో మేము టిఫిన్కి అయితే ఏం చేయలేదన్నమాట. ఫస్ట్ డే అయితే ఇడ్లీ తిన్నాము ఇంట్లోదే. ఇంకా తర్వాత బయట నుంచి టిఫిన్ తెచ్చుకున్నాము. ఇంకా బయట నుంచి తెచ్చుకున్నా కానీ ఖర్చు కదండి, ఇంకా నలుగురు ఉన్నాం కదా, ఖర్చు అవుతుంది కదా. ఇంకా కానీ ఇంకా తప్పదు కదా, అందుకని టిఫిన్ తెచ్చుకున్నాము. ఇంకా తర్వాత వీళ్ళైతే బిర్యానీ అయితే నన్ను చేయమన్నారు. మా అక్క అయితే ఇంట్లో అంట్లన్నీ తోమేసింది. ఇంకా నేను కూడా మధ్య మధ్యలో తోముతూ ఉన్నానులేండి. ఇంకా అక్క కూతురికి అయితే రెస్ట్ అయితే ఇచ్చేసామన్నమాట. పాపం తనే చేసుకుంటుంది కదా, ఇంకా మేము చేసుకుందాం, మేము చేసి పెడతాంలే అని చెప్పని తనకైతే కంప్లీట్ రెస్ట్ అయితే ఇచ్చేసాము. ఇంకా అంట్లు తోమటం కానీ అన్నీ అనమాట. ఇక నేనేమో ఇది బుడ్డోడు చూసారా, అప్పుడప్పుడు వచ్చి ఇలా ఆడుకుంటూ ఉంటాడు. అక్క కూతురు ఏంటంటే మేరీ ఏదో ఒకటి పిల్లలు ఏంటంటే మనం ఏమన్నా పెడతా ఉంటే ఇంకా వస్తుంటారండి మన ఇంటికి కూడా, కాసుకొని ఉంటారనమాట. అలాగా మేరీ కూడా ఏదో ఒకటి ఇస్తూ ఉంటే ఇంకా అలాగా వస్తూ ఉంటాడంట వాడైతే. తర్వాత ఇక్కడేమో నేను <clears throat> మసాలాలు అవన్నీ, ఇంకా ఈ పిల్లకి ఏంటంటే చికెన్ పకోడా అంటే ఇష్టము. ఇంకా చికెన్ పకోడా నేను చేసిందంటే ఇష్టం అనమాట. మేము ఎన్నిసార్లు చేసినా మాకు కుదరదు అంటే అని చెప్తూ ఉంటుంది. ఇంకా నేనైతే చేసిన జాడ కూడా వేసుకోలేదండి. ఇంకా అలాగే చేసి బ్రష్ చేసేసుకొని ఇంకా అలాగే వంట రూమ్లో పనులన్నీ చకచకా చేస్తున్నాము. బిర్యానీ నేనే ప్రిపేర్ చేశాను అనమాట. తర్వాత వచ్చి తర్వాత చికెన్ పకోడా కూడా చెయ్యాలి. ఈ మసాలాలు కొన్ని తెలియవు కదా మాకు, ఎవరు ఎవరు వంట రూమ్ అండి వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. మనము ఎంత ఇది చేసినా కానీ మనకి కుదరదు, ఎందుకంటే ఎవరు వంట రూమ్లో. ఇక్కడ మా లక్కీ అయితే షూట్ చేస్తున్నాడు. ఇంకా ఎవరి వంట రూమ్లో వాళ్ళవి అన్నీ తెలుస్తాయి అనమాట, ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేది. ఇంక ఇక్కడైతే ఇదిగోండి చికెన్ పకోడా అయితే కలిపేసుకుంటున్నాను అనమాట మొత్తము. బిర్యానీ చేసేలోపు ఇది కొంచెము ఉప్పు కారం బాగా పడుతుంది కదా, దీన్ని అయితే పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇంకా పక్కనేమో బిర్యానీ. ఈ దబర కూడా లేదండి మా మేరీ వాళ్ళ ఇంట్లో. పక్కింట్లో వెళ్ళి అడుగు మాయ అంటే వాళ్ళ దగ్గర కూడా లేవంటే అంటుంది. ఒకసారి అయినా వెళ్ళి అడుగు మాయ అన్న, ఎట్లాగో దొరికింది బై లక్. లేకపోతే నేను వేసిన రైస్కి చిన్న కుక్కర్ ఉండిందండి, దాంట్లో కానీ వేసుంటే స్టవ్ మొత్తం భయంకరంగా అయిపోయేది, అన్నం మొత్తం పొంగిపోయేది అనమాట. అదిగో ఆ చిన్న కుక్కర్ పెట్టామే, దాంట్లో పెట్టాము, అదైతే పొంగిపోయేది. కానీ ఎలాగో బై లక్గా దొరికింది కాబట్టి ఇంకా దాంట్లో తినేసామన్నమాట. ఇంకా చికెన్ అయితే చికెన్ పకోడా కూడా కేజీ తెచ్చేసారు, ఇంకా అది మొత్తం చేసేసాము. ఇంకా అలాగే చికెన్ బిర్యానీ కూడా పర్వాలే బాగానే వచ్చింది.
ఇంకా మేము ఇవన్నీ పెరుగు చట్నీ కూడా చేసుకున్నామండి. ఇంకా వీళ్ళ ఆయన అయితే రాలేదు, సరేలే అతను వచ్చినాక తింటాడులే అని చెప్పని మేమైతే తినేస్తున్నాం వేడి వేడిగా వండుకొని. ఇంకా తర్వాత వచ్చి తను తినేసాడు అనమాట. మళ్ళీ ఈ పిల్లని ఏంటంటే మేరీని టిపా స్కాన్ ఉంది, దానికి కూడా తీసుకెళ్ళాము. ఇంకా అక్కడ నేను షూట్ చేయలేదు, హాస్పిటల్ కదా మళ్ళీ వాళ్ళందరూ చూస్తూ ఉన్నారులే అని చెప్పి నేను షూట్ చేయలేదు అనమాట. టిపా స్కాన్ అయితే బాగానే ఉందండి మొత్తం. నాకు నేనేంటంటే టిపా స్కాన్ అనేది బేబీ బాగుండాలి అని కోరుకుంటూ ఉన్నాం అనమాట. మనకి ఏం లేదండి, బేబీ బాగుంటే అంతకు మించిన సంతోషం ఏం లేదు. చాలా మందికి అయితే ప్రాబ్లమ్స్ వస్తాయి కదా లోపల ఉన్నా కానీ బేబీస్కి. అలాగా నాకు తెలిసిన ఒక వాళ్ళకైతే లోపల హార్ట్లో హోల్ ఉండింది, ఈ టిపా స్కాన్లో బయటపడింది. వాళ్ళకి ఇంజక్షన్లు అవన్నీ వేసి అది ఎట్టో క్లోజ్ అయింది. అంటే అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను అనమాట. టిపా స్కాన్ నేను వెళ్ళాను లోపలికి, ఇంకా అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు, బాగుందనమాట. ఇంకా ఇదిగో ఇదేనండి ఈ ఊరైతే. కాకపోతే ఇది బీజాపూర్ ఏంటంటే కలెక్టర్ ఆఫీస్ కూడా ఉంది కాబట్టి ఇది సిటీ అంట వాళ్ళకి, ఇది పెద్ద సిటీ అని ఫీల్ అయిపోతారు. కానీ ఇది అసలుకి డెవలప్ కాని సిటీ అండి చెప్పాలంటే. కానీ బైక్ షోరూమ్స్ కూడా ఉన్నాయి కొన్ని కొన్ని. ఇంకా ఇదిగో ఈ సందులోకి వెళ్తే మేరీ వాళ్ళ హాస్పిటల్, ఓ సారీ షూట్ చేశాను అదేనండి, మేరీ హాస్పిటల్కి వచ్చామన్నమాట మేము. ఇంకా వచ్చి టిపా స్కాన్ ఇవన్నీ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాము. అక్క కొడుకు ఇంకా అలాగే వాళ్ళ హస్బెండ్ మేము అందరం నలుగురు వెళ్ళామన్నమాట ఆ స్కాన్ అవి తీసుకోవడానికి. ఓహో అక్కడికి వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు నేను షూట్ చేశానండి. అంటే ఇంకా మేము అదే చెప్పా కదా మీకు, వీడు స్పీడ్గా వెళ్ళిపోతూ ఉన్నాడు వీడు, ఏ షూట్ చేద్దామన్నా కానీ. ఇదేంటంటే నక్సలైట్ ఏరియా అంటారు కదా, అందుకనేసి ఇక్కడ ఎక్కువ కొంచెం ప్రాబ్లంగా అలా ఉంటుందన్నమాట. ఇంకా ఇదిగోండి ఇది. తర్వాత మేము ఇంటికైతే వచ్చేసాము. పిల్లలు కూడా ఇంకా అనుకొని సడన్ గా అనుకున్నాం అనమాట, ఇంకా పార్క్ వెళ్ళాలి అని చెప్పనేసి. మేమైతే ఇంక ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం అనుకున్నా కానీ ఇంకా రెస్ట్ అయితే కుదరలేదు. ఇదిగో దిగుతున్నారు చూడండి. మా అక్క అయితే ఆ మెట్లు చూసారా, అసలు ఎక్కడ కూడా అండి సైడ్ కూడా ఏమంత పెట్టలేదనమాట, అలాగే వదిలేశారు. ఇంకా అమ్మాయిని కూడా మేము ఎక్కువ దిగబాకమా, కానీ తను ఎక్కడికి పోదులేండి, వాళ్ళ హస్బెండ్ మొత్తం తెచ్చిస్తాడు ఇంట్లో కూరగాయలు కానీ ఇంకా ఫ్రూట్స్ అని అవన్నీ మొత్తం అయితే తెచ్చిచ్చేస్తాడు అనమాట. తను ఇంకా కిందకి దిగని అవసరం లేదు. ఇంకా అలాగా ఇదిగోండి మేమైతే బయలుదేరేసామన్నమాట పార్క్కి. చాలా పెద్ద పార్క్ అండి, చెట్లు అయితే భయంకరంగా ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ బీడి చెట్లు ఉంటాయంట, తర్వాత టేకు చెట్లు కూడా ఉంటాయంట. మనకేమో ఎర్రచందనం కదా, వీళ్ళకైతే టేక్ అంట. ఇంక ఇదిగో ఇలాగ అందరం కూర్చొని, నేనైతే మర్చిపోయాను షూట్ చేయడం, ఇట్లాగ అందరూ ఉంటాండి అని చెప్పని ఇంకా అందరం ఇలాగ కూర్చొని షూట్ చేసుకుంటూ ఉన్నారు వీళ్ళనైతే. ఇంకా ఇదేనండి కూరగాయలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉన్నారు వీళ్ళైతే. ఇంకా ఇదిగోండి మేమైతే పార్కు ఒక అంతే ఒక 10-15 నిమిషాల డిస్టెన్స్ ఉంటుంది అంతే. ఇంకా కాకపోతే ఇంకా తను ప్రెగ్నెంట్ కదా నడిచి వెళ్ళలేంలే అని చెప్పని తనైతే ఇంతకు ముందు అయితే వాక్ చేసుకుంటూ వెళ్ళేదంట ఇక్కడికి. ఇంక ఇప్పుడైతే వెళ్ళలేదు కదా, ఇంకా అందువల్ల ఏంటంటే అందరం అయితే ఆటోలో వెళ్ళిపోయాం. అందుట్లో పిల్లల్ని తీసుకొని వీళ్ళు నడవలేరు కదా, అందుకనేసి ఇంకా ఆటో అయితే మాట్లాడేశారు అప్ అండ్ డౌన్. మేము ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఒక 1 అవర్ అయితే ఉన్నామన్నమాట. 1 అవర్ ఉండేసి మళ్ళీ బయలుదేరేసాము. చలి కూడా అండి అంత ఎక్కువ లేదు. మా అక్క కూతురు అయితే మా నాన్న బెడ్షీట్లు అవి ఇవి తెచ్చుకోమాయి అని చెప్పింది. తీరా చూస్తే అనుకున్నంత చలి ఏం లేదనమాట. ఇంకా బెడ్షీట్లు కూడా నేను ఏమంతగా కప్పుకోలేదండి తీసుకెళ్ళినా కానీ, అంత చలి ఏం అనిపించలేదు. కాకపోతే కొంచెం మరీ ఎక్కువ లేదు, మీడియంగా ఉండింది అనమాట చలి అయితే. చలి అంటే వీళ్ళకి చుట్టూ కొంచెం కొండలు అలా ఉంటాయి కదా, ఇంకా అందువల్ల ఏంటంటే చలి ఉందని చెప్పనేసి ఇంకా ఆ పిల్ల అయితే తెచ్చుకోమంది. చూసారా ఎంటర్ అయిపోయాం మేమైతే. మావాడు మా విక్కీ గాడు అస్సలు నిలవట్లేదు. ఇంకా ఆ పార్క్ చూడగానే వాడికి ఎలా ఉందంటే చంద్రముఖిలో ఆమె ఎంత ఫీల్ అవుద్ది, ఆ మొహంలో వెలుగు అలాగనమాట. మా వాడైతే అస్సలు అసలు వదిలేసి అసలు మా చేతి కూడా పట్టుకోలేదు, పరిగెత్తేస్తున్నాడు అనమాట. నాకేమో టెన్షన్ అండి, ఇంకా ఎక్కడైనా ఏమన్నా గుద్దుకుంటాడో ఏమో అనేసి నాకు అదొక టెన్షను. కానీ అయినా కానీ మావాడు అస్సలు ఉండట్లేదు. ఎంట్రన్స్ లోనే చూసారా ఇక్కడ బొమ్మలు అయితే ఉన్నాయి చూసారా, చెట్టు చుట్టూ తిరుగుతున్నాడు, అసలు పట్టలేకపోతున్నాం వాడిని అయితే. ఇంకా ఇక్కడ ఒక బొమ్మ ఉందండి, ఆ బొమ్మ దగ్గర వాడు గుద్దుకున్నాడు అనమాట. నా దగ్గరకు వచ్చి అదిగో చూడండి ఇక్కడ జస్ట్ మిస్ అనమాట, కొంచెం లైట్ గా గీసుకుంది తల దగ్గర. లేకపోతే దాని వెనకాల ఒక సువ్వలాగా ఒకటి ఉండిందండి, అది కానీ గుచ్చుకొని ఉంటే ఇంకా బ్లడ్ వచ్చేది వాడికి. ఇంకెలాగో జస్ట్ మిస్ అన్నప్పటికీ కొంచెం వాడు గట్టిగా అరిచేసరికి మొహం డల్లుగా పెట్టుకొని వెళ్తున్నాడు. ఎంత మొహం డల్లుగా పెట్టుకున్నా కానీ ఇక్కడ జారుడు బండ, అలాగే ఇట్లా ఉయ్యాలలు, ఎక్సర్సైజ్ చేసుకునేవి ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూసి ఇంకా అస్సలు నిలవలేదు. ఇంక చూసారా ఇవన్నీ ఇంకా వీటి మీద అంతా ఉండేసి వీళ్ళైతే ఇలా చేస్తున్నారు. నేను కూడా అసలు ఇది ఇట్లా తిరగలేదనమాట. చూసారా వీళ్ళు అంతా అయితే ఎక్కేసి మాకు ఉన్నాయండి ఇక్కడ సూళ్లూరుపేటలో, కానీ నేను అంతగా తీసుకెళ్ళను అనమాట. ఇక్కడ ఈ పార్క్ ఏంటంటే చాలా పెద్దగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. వీడు చూసారా దాని మీద పడుకొని సబులాడుతూ ఉన్నాడు. అరే లేరా అక్కడంతా ఎక్కుతూ ఉంటారు లేరా అని చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా అసలు అర్థం కావట్లేదు అనమాట వాడికి, అసలు ఎక్కడెక్కడికి వెళ్ళాలో అసలు అర్థమే కావట్లేదు. మొత్తం తిరిగేస్తూ ఉన్నాడు అనమాట వాడు.
ఇదండి, ఇది చూసారా, ఇది అది వాడి వల్ల కాలేదు. ఇంకా తర్వాత దీనికి కూడా అటు సైడ్ కొంచెము ఉంది, అంటే ఒకటి పోయింది అనమాట. అరే ఇటు వచ్చి ఇంకో సైడ్ వచ్చి తిప్పుకోనా అని చెప్పేసి, ఎందుకంటే గబక్కన గుచ్చుకుందంటే అండి వాడు తిప్పే స్పీడ్కి, ఇంకా అందువల్ల ఇటు వచ్చేసేనా అని చెప్పాను. ఇదిగో చూసారా, పరుగే అండి, మొత్తం పరుగులేనమాట. ఇక్కడ చూసారా బొమ్మలు ఎలా ఉన్నాయో, అప్పుడు కట్టిన బొమ్మలు లాగా ఉన్నాయండి. అప్పుడు అంటే వాళ్ళ ఊరు సాంప్రదాయాలు అవన్నీ ఉంటాయి కదా, అటువంటి బొమ్మలు అయితే కట్టుంటారు. ఇక్కడ చూసారా ఆ బొమ్మలు కొన్ని పడిపోయి ఉన్నాయి, పిల్లల బొమ్మలు ఏవో అవి, అవన్నీ ఇరిగిపోయి ఉన్నాయి అనమాట. ఆ తర్వాత ఇక్కడ ఉయ్యాలలు అవన్నీ, జారుడు బండలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ పిల్లలు. అలాగే అక్క కూడా, అక్క కూతురు మా అక్క అయితే ఒక దగ్గరికి వెళ్ళి రిలాక్స్ అయిపోయారు. ఇవైతే కిందకు ఉన్నాయన్నమాట. ఇంకా ఇదిగో ఇదేమో తొక్కలేరు పాపం వాళ్ళు, ఎక్కాలనుకుంటే వేరే పిల్లలు వచ్చేస్తున్నారు. కొన్ని ఉయ్యాలేమో కొంచెం హైట్ లో ఉన్నాయి కదా, అందరూ ఫ్యామిలీస్ వచ్చేసి పిల్లలు తీసుకో. ఇది కూడా ఎరగొట్టేశారండి. ఇంక ఇది కూడా లేదు, అయినా కానీ మా వాడు ఎక్కాడు, కానీ అదేమంత బాగా నచ్చలేదు అనమాట వాడికి. ఇరిగేసి కొన్ని బొమ్మలు కూడా పక్కన ఉన్నాయి. ఇంకా తర్వాత జారుడు బండ్లు ఒక 4 ఉన్నాయండి. మా వాడు ఊపు చిన్నగా లేదు. ఇంక ఇది కూడా భలే ఉందన్నమాట. ఇలా కూర్చొని ఊపుకునేదాని అనమాట. ఇంకా వీళ్ళు ఎవరు రాలేదు సాహసం చేసి, ఇంక నేను ఒక్కదాన్ని కాసేపు అలా ఊగేది అనమాట. ఎవరన్నా ఊపితే ఇంకా అటు ఇటు పైకి వెళ్తుంది. ఇంక ఇక్కడ చూసారా, ఇది కూడా ఇది ఏమంటారేమో నాకు తెలియదు, అది కూడా ఎక్కి దిగుతూ ఉన్నారు. జాగ్రత్త అని చెప్తూ ఉన్నా గానీ అస్సలు వినుకోవట్లేదు అనమాట. మనం వెళ్ళాలే కానీ పార్క్ అయితే చాలా పెద్దదండి. ఇంకా కొండలు కూడా ఉన్నాయి అటు సైడ్, మర్చిపోయి ఇక్కడ మీకు చెప్పటము. చెట్లు ఉంటాయి కదా, అవి చిన్న చిన్న మొక్కలు, వాటిని ఏమంటారు, ఏ మొక్కలు అంటారో ఏమో, మనం ఇలా ఏలు పెడితే ముడుచుకుంటాయి కదా, అవైతే ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయండి. అయితే నేను ఫస్ట్ టైం అనమాట చూడటం వాటిని, మా ఊర్లో కూడా చూడలేదు వాటిని ఇంతవరకు. ఆ తర్వాత మేరీ చెప్పింది ఇక్కడ ఎక్కువ ఉంటాయి ఆంటీ అని చెప్పని. ఇక్కడ చూసారా చెస్, ఈ చెస్ కూడా వస్తున్నాయి. ఫస్ట్ ఏమో నేను రావేమో అనుకున్నా, ఇలా తీయగానే వస్తున్నాయి. వీటిని కూడా ఇరగొట్టేశారండి కొన్నిటిని అయితే. కొన్ని కొన్ని కూడా లేవనుకుంటా. ఇంకా వీళ్ళు అటు ఇటు పెడుతూ ఇలా ఆడుతూ ఉన్నారు చెస్ అటు ఇటు. పెద్దదిగా ఉందండి చెస్ అయితే, భలే ఉందన్నమాట అది. ఇంకా తర్వాత ఇదిగో చెస్ దగ్గర వీళ్ళు ఎవరు నన్ను షూట్ చేయండి రా అంటే ఒక్కరు కూడా షూట్ చేయలేదు. ఇంక నేనే నా వీడియో నేనే షూట్ చేసుకుంటున్నాను అనమాట. ఒక పక్క షూట్ చేసుకుంటూ మా పిల్లల్ని అరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎవరైనా కానండి ఎవరి పిల్లలు వాళ్ళే జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకరు చూసుకుంటారు అని చెప్పని కేర్లెస్గా అయితే ఉండకూడదు అనమాట. అలాగని చెప్పని చూసుకోరని కాదు, మన జాగ్రత్తలో మనం ఉండాలి. చూసారా మా వాడైతే ఆ చెట్లలో పరిగెత్తి వాడికి అది గుచ్చుకున్నది కూడా వాడికి అర్థం కావట్లేదు అనమాట. ఇంకా జారుడు బండి అయితే ఒకటి రెండు చూసారా, ఇక్కడేమో ఒక బ్రిడ్జ్ లాగా ఉంది, ఆడ పరిగెత్తుతూ ఉన్నాడు మా పెద్దోడు. ఇంకా వాడిని కనిపెట్టుకుంటూ ఉన్నాను. ఆ చెట్టు చాటుకు వెళ్ళి కనిపించలేదు. అప్పటికి పెద్ద పెద్దగా అరుస్తున్నాను రారా అని చెప్పని. ఇంకా వాడైతే వచ్చేసారు. ఇదిగో చూసారా, ఇవేనండి ఫస్ట్ టైం అనమాట నేను చూడటం. చాలా మంది చూస్తుంటారు కానీ నేనైతే ఫస్ట్ టైము. ఇలాగా ఏలు పెట్టగానే ఇలా ముడుచుకుంటున్నాయి.
ఏమో మేబీ చిన్నప్పుడు చూసుంటానో ఏమో తెలియదు, నాకు తెలుసు, నాకు గుర్తులేదు ఆల్మోస్ట్ ఆల్. ఇప్పుడే చూడటం అండి. ఇంకా వాటితో అయితే అలాగా మా పిల్లలు ఇంకా నేను అందరూ అయితే ఆడుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసి ఇక్కడ నుంచొని బొమ్మల పక్కన నుంచొని ఇంకా అలాగా ఫొటోస్ అలాగే వీడియోస్ అయితే మేరీ అయితే షూట్ చేసింది. నువ్వు వెళ్ళి అంటే నేను తీస్తానులే అని చెప్పని. ఇంకా ఆ తర్వాత మా అక్కను కూడా రమ్మన్నాను. ఇంకా మేమిద్దరం అయితే ఇలాగ నుంచొని నేను ఫొటోస్ వీడియోస్ అన్ని తీసుకుంటూ ఉన్నాం అనమాట. చూసారా, వీడి చెప్పులు కూడా లేవండి, ఆ చెట్లలో పరిగెత్తుతూ వస్తున్నాడు వాడు. వాడికి ఏంటంటే అసలు ఆటల మీద పడేసరికి అర్థమే కావట్లేదు అనమాట. వాడికి ఎట్లా పడితే అట్లా పరిగెత్తేస్తున్నాడు. ఆడి చెప్పులు ఏడవలేడు కూడా వాడికి కూడా తెలియలేదు. జారుడు బండి అయితే భయంకరంగా. ఇంక ఇక్కడైతే జోకులు వేసుకుంటూ ఉన్నాం అనమాట మేము. బొమ్మలు అటు పట్టుకో ఎట్లా పట్టుకో ఫొటోస్ తీస్తానని మా అక్కయ్య చెప్తూ ఉన్నాను. ఇక్కడ చూసారా, భలే ఉంది కదా, బిడ్డనెత్తుకొని ఆమె అక్కడ ఏదో పని చేస్తున్నట్టుగా అలా ఉంది కదా, భలే ఉంది కదా అక్కడ. ఇంకా మా అక్క ఇక్కడైతే ఇవి చూస్తూ ఉందన్నమాట. ఇంకా నేనైతే వాటిని ఇలాగా షూట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా అక్క అలా చేస్తూ ఉంటే పిల్లలు కూడా మా విక్కీకైతే అవునా భయం వేస్తుందని చెప్పాను. ఇంకా వాడైతే వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఇలాగ చాలా అయితే పిల్లలైతే ఇవి చెట్లు చూసారా ఎలా ఉన్నాయో దగ్గరికి, ఇక్కడంతా అవే చెట్లు ఉన్నాయండి. చాలా వరకు ఉన్నాయన్నమాట చెట్లు అలాగా. కాకపోతే ఈ పార్క్ ను చాలా పెద్దగా ఉంది కానీ మెయింటైన్ చేస్తే బాగుండేది, కానీ ఎవరు మెయింటైన్ చేయట్లేదు అనమాట. ఇక్కడ చూసారా, ఇక్కడికి వచ్చి ఇట్లా పట్టుకొని ఉంటే మా అక్క కూతురు వచ్చి అట్లా కాదు అది నువ్వు పట్టుకోమాయ్ అని చెప్తుంది. ఇక్కడ ఏదో పడింది నా కంట్లో, పురుగులో ఏవో సంథింగ్ ఇంకా వచ్చేసాను అనమాట. నేనైతే చీకటి పడుతుంది కొంచెం, ఇంకా అలాగే చలిగాలి కూడా ఎక్కువైపోతుంది అనమాట. మా పిల్లలు అయితే అస్సలు రావట్లేదండి. ఇంకా నేను కూడా కొంచెం వాటితోటి అలా ఇలాగ తిరుగుతూ ఉన్నాను. అక్క కూతురునైతే ఇట్లా తీమాయి నన్ను అని చెప్పనేసి ఇంకా లాస్ట్లో అక్క కూతురు అయితే నన్ను అయితే ఇలాగా షూట్ చేసింది అనమాట. బాగుందండి ఎక్సర్సైజ్ చేయటము, కానీ ఇంకా మాకైతే సెట్ అవ్వదు అనమాట. వీడికి చెప్పులు లేవు కదా, వీడైతే అలా తీసుకెళ్ళి ఎత్తున్నాడు, వాడిని ఎక్కడికో ఎత్తుకొని వెళ్ళిపోతున్నాడు మా అక్క కొడుకు. ఆ తర్వాత ఇవన్నీ తిరిగాను అనమాట నేను. వీళ్ళ పిల్లలైతే అదిగోండి ఇదైతే భలే నచ్చేసింది వీడికైతే. ఇంకొక చోటకు వెళ్ళేసి అస్సలు రావట్లేదు అనమాట, అవి తొక్కుతూనే ఉండడు. ఇక్కడ చూసారా వీళ్ళు, మా అక్క కూడా అయితే చివరికైతే అది ఎక్కేసింది. ఫస్ట్ ఏమో ఎక్కడనుకున్నాం కానీ మళ్ళా ఎక్కేసి ఇంకా అలా తమాషాగా అందరం అయితే బాగా ఎంజాయ్ చేసేసి వచ్చేసాం అనమాట. ఇలా పార్క్ వెళ్ళాక నిజంగానండి చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. మా వాడికైతే అసలు అర్థం కావట్లేదు ఏది ఆడాలో కూడా. ఇది కూడా చూసారా సైక్లింగ్ లాగా భలే ఉందన్నమాట. ఈడేందో చూసారా అవన్నీ ఇట్లా ఎక్సర్సైజ్ అయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా ఆ తర్వాత నేను కూడా ఇవన్నీ అయితే ఒకసారి ఎక్కేసి ఇంకా షూట్ చేయమని అని చెప్పంటే ఇంకా మా అక్క కూతురు అయితే షూట్ చేసిందండి.
ఇంకా రండి వెళ్దాము, టైం అయిపోతుంది అని చెప్పన్న మా పిల్లలైతే అస్సలు కదలట్లేదు అనమాట. మేమైతే ఇంకా మూవ్ ఆన్ అయిపోయాము. వీళ్ళకైతే బాగా నచ్చింది అయితే ఇదండి. మా వాళ్ళు చూసారా, చూడండి మా విక్కీ గాడు అయితే ఎలా చూసారా, మా విక్కీ గాడు వెనకుండేసి ఎట్లా కడుతున్నాడు అసలుకి, నుంచోని దాంతో ఆడుతున్నాడు అంటే భలే నవ్వు వచ్చింది. మా అక్క కూడా అయితే దానిపైన కూర్చొని ఇంకా అలాగా చేసింది. దిగట్లేదు, వీడు రావట్లేదు అనమాట, రారా అన్నా గానీ. ఇంకా తర్వాత నేను కూడా ఎక్కాను అనమాట. ఇంక ఇది ఇంకా వెళ్ళే ఎంట్రన్స్ లో ఉంది, బయటకు వెళ్దాం అనగా ఎంట్రన్స్ లో ఉంది. ఇంకా తర్వాత మా అక్క కూడా అయితే దీని మీద నుంచి ఇలా చేయమాయని నేనే చెప్పాను. ఇంకా అలా నుంచొని ఒక 2 నిమిషాలు అలా చేసి ఇంకా దిగేసింది అనమాట. ఇద్దరు అసలు వదలట్లేదు వీళ్ళైతే దీన్ని. ఇదిగో మా విక్కీ గారికి అయితే అది ఫస్ట్ లో కూడా అంతగా దాని మీద ఇంట్రెస్ట్ చూపించలేదు, కానీ లాస్ట్ లో ఆయనకి అసలు వదలబుద్ధి కాలేదనమాట దాన్ని అయితే. ఇంకా తర్వాత ఇక్కడికి వెళ్ళేసి ఇది చూడటానికి బాగుండేది కానీ అసలు అంతా డస్ట్ అండి. బ్లాక్ వన్ బాగున్నాయి కానీ దానిపైన అంతా డస్ట్ భయంకరంగా ఉంది. వీడైతే పరిగెత్తేస్తున్నారు చూసారా, వెనకాలంతా చెట్లు అన్ని ఎలా ఉన్నాయో. ఇదేదో అది ఎంట్రన్స్ లోనే అలా కట్టున్నారు. నేను వెళ్ళి అలా షూట్ చేశాను. దాంట్లో ఏముంటదా అని చూస్తే దాంట్లో చెత్త చెదారము బాటిల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే వచ్చేసాను. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చాను. ఇంకా ఇలాగండి మొత్తం అయితే ఇలాగైతే మేమైతే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకెళ్ళే దారిలో ఏంటంటే ఇక్కడ గాజులు అయితే బాగున్నాయండి. గాజులు బాగున్నాయి, కొంచెం కాస్ట్ కూడా తక్కువ అనమాట. ఇంకా అందువల్ల డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. లాస్ట్ అండ్ ఫైనల్లో మేమందరం ఇది బాగుందని చెప్పనేసి ఇక్కడ ఫొటోస్ కూడా బాగా వస్తాయని ఇక్కడ నుంచొని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా ఆ తర్వాత ఆటో అయితే వచ్చేస్తుంది అనమాట. ఆటో ఏమో బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మళ్ళీ అయితే మేమైతే మూవ్ అయిపోయాము. ఇక్కడ ఏంటంటే వాటర్ బ్యాగ్ తెచ్చుకున్నాము, వాటర్ బాటిల్స్ అవన్నీ ఉంటాయిలే అని చెప్పనేసి. ఇంకా అందరం అయితే ఆటో అయితే ఎక్కేసి ఇంకా బయలుదేరాము. వెళ్ళే దారిలో ఇలాగ గాజులు అయితే తీసుకున్నాం అనమాట. గాజులు మళ్ళీ మీకు చూపిస్తానండి ఈ వీడియోస్ అన్ని పెట్టిన తర్వాత నేను ఏమేమి తీసుకున్నాను అనేది. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినందువల్ల నా వీడియో అయితే కొంచెం ముందుకు మూవ్ ఆన్ అవుతుంది. Thank you.